ఓ మానవుడా, స్వార్థాన్ని విడిచిపెట్టి పది మందితో హాయిగా జీవించడం నేర్చుకోవాలి. స్వార్థం అనేటటువంటిది మన యొక్క జీవితంలో మంచిది కాదు. స్వార్థం ఉండాలి, కానీ మన వాళ్ళను దూరం చేసుకునేటంత స్వార్థం ఏ మనిషిలోనూ కూడా ఉండరాదు. అదేవిధంగా డబ్బు సంపాదనలో పడి మానవుడు తన యొక్క బంధువులను, బంధుత్వాలను, స్నేహితులను, తల్లిదండ్రులను దూరం చేసుకుంటున్నాడు. అలాంటి స్వార్థం మనకొద్దు. పది మందితో కలిసిమెలిసి జీవించడం నేర్చుకోవాలి. డబ్బు ముఖ్యమే, కానీ డబ్బును మించినటువంటివి ప్రేమాభిమానాలు అనేటటువంటిది తెలుసుకోవాలి. అందుకోసం ప్రతి మానవుడు కూడా స్వార్థాన్ని విడిచిపెట్టాలి. ప్రతి ఒక్కరిని ప్రేమతో అభిమానించడం నేర్చుకోవాలి. అటువంటి వాడే నిజమైనటువంటి మానవుడు. అదేవిధంగా మన యొక్క సంపాదన కొరకు, మన అత్యుత్తమైనటువంటి కోరికల కొరకు తల్లిదండ్రులను ఏనాడు దూరం పెట్టొద్దు. డబ్బు సంపాదనలో పడి కన్న తల్లిదండ్రులను మర్చిపోయేటటువంటి రోజులైన ఈనాటి కాలంలో. అటువంటివి ఎప్పుడు కూడా దరి చేయనీయకు దరి చేరనీయకుండా కన్న తల్లిదండ్రులను ప్రేమగా చూడడం నేర్చుకోవాలి. ఈనాటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో, అనాథాశ్రమంలో పెట్టడం జరుగుతుంది. అలాంటిది ఎప్పటి కూడా దరి చేరనీయకుండా కన్న తల్లిదండ్రులను మర్చిపోకుండా ప్రేమతో చూడడం నేర్చుకోవాలి. డబ్బు అనేటటువంటిది ఈ కాలంలో అవసరం, కానీ డబ్బు అనేటటువంటిది శాశ్వతం కాదు. అందుకోసం ప్రతి మనిషి కూడా డబ్బు మనకు కావలసినంత సంపాదించుకోవాలి. మన వాళ్ళు అనేటటువంటి ప్రేమను చూయించాలి. ఇతరుల పట్ల ప్రేమ అభిమానాన్ని కలిగి ఉండాలి.
ఈరోజు మనకు డబ్బు ఉంటే రేపొద్దున మనకు జ్వరం వచ్చినా చేత కాకున్నా మనల్ని చూసేటటువంటి వాళ్ళు పది మంది ఉండాలి. అలాంటి పది మందిని మనం సంపాదించుకోవాలి. డబ్బు ఒక్కదానితోనే జీవించలేం. ఎన్నో కోట్ల డబ్బు ఉన్నా కూడా చూసేటటువంటి మనిషి ఒక్కడు కావాలి. అలాంటి మనుషులను మనం సంపాదించుకోవాలి. అదేవిధంగా డబ్బు కష్టపడి మనం సంపాదిస్తాం, కానీ మన మనిషి పోతే జీవితంలో మళ్ళీ ఎప్పటికీ రాడు. డబ్బులు ఇవాళ వస్తుంటే రేపు పోతుంటాయి. పేదగా ఉన్నటువంటి వాళ్ళు కష్టపడి ధనాన్ని సంపాదించవచ్చు, కానీ మనిషి మాత్రం మనిషి పోతే మళ్ళీ మనిషి తిరిగి రాలేడు. అందుకోసం మనిషిని మనిషిగా ప్రేమించడం నేర్చుకోవాలి. నమ్మిన వారిని ఎప్పటికీ మోసం చేయొద్దు. అంటే మనల్నే నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మన జీవితకాలంలో వారిని ఎప్పుడు కూడా మోసం చేయకుండా ఉండాలి. అదే వాడే నిజమైనటువంటి మనిషి. మనల్ని నమ్మిన వారిని మనం మోసం చేస్తే మనం చనిపోయినట్టే లెక్క. అందుకోసం ఎవరిని మోసం చేయొద్దు. మనల్ని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళ కొరకు దేనికైనా కూడా త్యాగం చేయడానికి ముందుండాలి. అలాంటి వాడి నిజమైనటువంటి మానవుడు. అదేవిధంగా అందరినీ ప్రేమించడం నేర్చుకోవాలి. వీళ్ళు వాళ్ళు అనేటటువంటి భేదం లేకుండా మన అమ్మా నాన్నలను, మన కుటుంబీకులను, అదేవిధంగా మన స్నేహితులను ప్రతి ఒక్కరిని ప్రేమించడం మంచి మనసును కలిగి ఉండాలి. అటువంటి ప్రేమను మనం పది మందికి చూపించాలి. ఎందుకంటే మనం వచ్చేనాడే ఒక్కరమే వచ్చినాం భూమి మీదకి, పోయేనాడు ఒక్కరమే వెళ్తాం. కానీ వెళ్ళేటప్పుడు పది మంది ప్రేమ అభిమానాన్ని చూరగొనాలి. పది మంది ప్రేమను మనం పంచుకోవాలి. బతికున్నప్పుడు పది మందితో ప్రేమతో పంచుకున్నట్లయితే మనం లేని నాడు కూడా పది మంది తలుసుకుంటారు మనం. అదే మనకు శాశ్వతమైనటువంటి కీర్తి. ఉన్నన్ని రోజులు అందరితో కలిసి బ్రతకడం నేర్చుకోవాలి. ప్రేమ ఆప్యాయతలతో ఉండాలి. అభిమానంతో జీవించాలి. ప్రతి ఒక్కరిని ఆదరించడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరిని ప్రేమించడం నేర్చుకోవాలి. వీళ్ళు వాళ్ళు అనేటటువంటి భేదాన్ని విడిచిపెట్టాలి.
అలాంటప్పుడే మనకు నిజమైనటువంటి ప్రేమ, ఆదరణ అనేటటువంటివి వస్తుంటాయి. మనం బ్రతికున్నన్ని రోజులు కూడా అందరినీ ప్రేమించడం నేర్చుకోవాలి. భగవంతుణ్ణి పూజించాలి. ప్రతిరోజు దేవుణ్ణి తలుచుకోవాలి. ఈ లోకంలో స్వార్థం లేనటువంటి వాళ్ళంటే అమ్మ, నాన్న, భగవంతుడు. భగవంతుడు మనకు ఎప్పుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటాడు. అంటే మనం అనుకుంటాం, అరే భగవంతుడు ఎక్కడున్నాడు, మనకు కనిపించడు అని. కానీ భగవంతుడు సృష్టించింది అమ్మా నాన్నను. అమ్మా నాన్ననే భగవంతుడు. వాళ్ళే ప్రత్యక్ష దైవాలు. వాళ్ళు మనల్ని ఎంతో ప్రేమ అనురాగాలతో చూసుకుంటారు. కానీ వాళ్ళను కూడా మనం అదే విధమైనటువంటి ప్రేమానురాగాలతో చూసుకోవాలి. అప్పుడే మన జీవితం ధన్యం. మన తోబుట్టువులు ఉంటారు, వాళ్ళు కూడా భగవంతునితో సమానమే. వాళ్ళను ప్రేమతో చూసుకోవాలి. అప్పుడు మన జీవితం ధన్యం. అంతే తప్ప భగవంతుడు మనకు కనిపించకున్నా ఇన్ని రూపాలుగా మనకు కనిపిస్తున్నాడు. ఎక్కడ దిక్కులేనటువంటి అనాథలు ఉంటారు, తిండి లేక అవస్థలు పడుతుంటారు. వాళ్ళకు చేతనైనంత సహాయం భగవంతుడే వాళ్ళు వాళ్ళ రూపంలో మనకు కనిపిస్తారు. మనతోని మంచి చేపిస్తుంటాడు భగవంతుడు. చేత కానటువంటి వాళ్ళు ఎవరైతే కనిపిస్తారో వాళ్ళకు సహాయం చేయాలి. అది భగవంతుడి రూపంలో వాళ్ళు వస్తారు. భగవంతుడు మనల్ని యొక్క గుర్తిస్తాడు. అంతే తప్ప భగవంతుడు ఎక్కడో లేడు, మన లోపలే ఇక్కడనే భూమి మీదనే ఉన్నారు. అందుకొరకే మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అందుకోసం ప్రతి మనిషిని కూడా ప్రేమించడం నేర్చుకోవాలి. ప్రతి మనిషిని కూడా ఆరాధించడం నేర్చుకోవాలి. అప్పుడే నిజమైనటువంటి మానవత్వం కలిగిన మనిషిగా మనం ఉంటాం.